మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. News చూస్తున్న ప్రేక్షకులను మా యొక్క ఛానల్ చేసుకోగలరు. ఆవకపోతే మార్నింగ్ న్యూస్ లో ముఖ్యాంశాలకు వచ్చేసరికి, ఏదైతే నిన్న లష్కరే తోయిబాకు చెందిన పాకిస్తానీ ఉగ్రవాదులు మన దేశంపై అకారణంగా దాడి చేసినందుకు పాకిస్తాన్ తగిన రీతిలో బుద్ధి చెప్పాలని పాకిస్తాన్ పౌరుల, అదేవిధంగా పాక్ ఎంబసీని వెళ్లాల్సిందిగా కోరడం, అదేవిధంగా పాకిస్తాన్ కు ఇండియా నుండి వెళ్లే సింధు నది జలాల దాన్ని పూర్తిగా రద్దు చేయడం, మరో సర్జికల్ నడవనుందా. దేశం మొత్తం ఉగ్రరూపం అయిపోతా ఉన్నది. పాకిస్తాన్ అంటే దేశం మొత్తం ఈ చర్యపై ఉగ్రదారి సూత్రధారి ఖలీద్ గుర్తించిన భారత్ నిఘా వర్గాలు. జమ్మూ కాశ్మీర్లో 56 మంది విదేశీ ఉగ్రవాదులు, కాశ్మీర్ 1500 మంది అనుమానితుల అరెస్ట్, పాక్ ఉగ్రవాదుల హతం, పాక్ పౌరులపై నిషేధం, జారీ చేసిన వీసాలు రద్దు, కొత్త వారికి సైతం. సిసిఎస్ భేటీలో కీలక నిర్ణయం, ప్రధాని మోడీ నివాసంలో సమావేశం, దోషులు ఎక్కడ ఉన్నా రాలో పట్టుకొస్తాం, శిక్షిస్తాం, అండగా నిలిచిన ప్రపంచ దేశాలకు ధన్యవాదాలు. విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ నేడు అఖిల పక్ష సమావేశం. సయ్యద్ ముగ్గురు ఉగ్రవాదుల విడుదల, వీసాలు రద్దు, వీసాల కింద భారత్ లో ఉన్న వాళ్ళు 48 గంటలు వెళ్ళిపోవాలి. సింధు జలాల ఒప్పందం మూసివేత, వాఘా అట్టారి చెక్ పోస్ట్ మూసివేత, పాక్ దౌత్యవేత్తల హై కమిషన్ లో దౌత్య సిబ్బంది 30కి కుదింపు. దోషులు పెట్టడం రాజ్నాథ్ సింగ్ పిరికిపంద చర్య, సుప్రీంకోర్టు ఉగ్రదాడిని ఖండించిన పాక్, అమెరికా సహా పలు దేశాలు సైతం. దొంగే దొంగ దొంగ అని అరిచినట్టు ఉన్నది. ఉగ్రదాడిని పాకిస్తాన్ కూడా ఖండించిందట. అసలు ఫండింగ్ చేసేది పాకిస్తాన్, నడిపించింది పాకిస్తాన్ మిలిటరీ ఆర్మీ చీఫ్, దాని వెనుక సూత్రధారి పాక్ ఆర్మీ, అలా ఖండించిందట. ఓకే, ఏదైతే పాకిస్తాన్ ఉగ్రదాడులు చేసిన దానికి సంబంధించి భారతదేశం తీవ్ర ప్రతిఘటన చేయనున్నది. దానికి సంబంధించి మరో సర్జికల్ స్ట్రైక్ నడవనున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. దాంతో పాటుగా వాటర్ బాంబు సింధు జలాల ఒప్పందాన్ని కూడా పూర్తిగా పక్కకు పెట్టి పాకిస్తాన్ కు సింధు జలాల వాటర్ ను నిలిపివేసే ఆలోచన చేస్తా ఉన్నారు. ఒకవేళ అట్లా చేసినట్టయితే పాకిస్తాన్ పూర్తిగా ఎడారిగా మాడిపోయే ప్రమాదం పరిస్థితి తలెత్తే అవకాశం ఉంది. పాకిస్తాన్ కు బుద్ధి చెప్పాలంటే ఇదే సరైన నిర్ణయం అని భావించారు. పాకిస్తాన్ పౌరులకు వీసాలు నో ఎంట్రీ. పాకిస్తాన్ పౌరులు 48 గంటల్లో ఈ దేశాన్ని విడిచి వెళ్లాల్సిందిగా చెప్తున్నారు. ఇకపోతే.
ఇందుకు సంబంధించి మంత్రి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు గారు శాంతి ర్యాలీని చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి దుద్దిల్లా శ్రీనుబాబు గారు ఉగ్రదాడి చాలా విచారకరం, దేశంలో శాంతి స్థాపన సాధ్యం, ఘటన కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ యువ నాయకులు దుద్దిల్లా శ్రీనుబాబు గారు. జమ్మూ కాశ్మీర్ లో పర్యాటకులపై జరిగిన దాడి విచారకరమని, ఘటన పూర్తి బాధ్యత కేంద్ర ప్రభుత్వం వహించాలని, కేంద్రంలో శాంతి స్థాపన జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారి సోదరుడు శ్రీనుబాబు గారు పేర్కొన్నారు. అమరవీరులకు స్మృతిగా కాంగ్రెస్ నాయకులు మౌనం పాటించి కొవ్వొత్తి ర్యాలీ తీశారు. ఈ సందర్భంగా యువ నాయకులు శ్రీనుబాబు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ లో జరిగిన సంఘటన దారుణమని, ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరమని, దేశ ఔన్నత్యం స్థిరంగా ఉండాలంటే దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలని దుద్దిల్లా శ్రీనుబాబు గారు ప్రకటించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి మంతిని మండల పార్టీ అధ్యక్షులు ఐలి ప్రసాద్, అదే విధంగా మాజీ సీను, అదే విధంగా రమాదేవి, అదే విధంగా కిసాన్ కాంగ్రెస్ జిల్లా, అదే విధంగా సతీష్, అదే విధంగా బీసీసీఎల్, అదే విధంగా మంతిని ముత్తారం మండల అధ్యక్షులు మన బాలాజీ, అదే విధంగా కమాన్పూర్ మండల పార్టీ అధ్యక్షులు వైనాల రాజు కూడా పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. దుద్దిల్లా బాబు గారు మంతిని నియోజకవర్గ వ్యాప్తంగా కొవ్వొత్తి ర్యాలీ ఏదైతే పాకిస్తాన్ చేసిన టెర్రర్ అటాక్ సంబంధించి ఆ కొవ్వొత్తుల ర్యాలీ నిన్న సాయంత్రం 7 గంటలకు ఆ గాంధీ చౌక్ నుంచి అంబేద్కర్ బొమ్మ వరకు పాదయాత్ర చేశారు. దానికి సంబంధించి మనం ఇకపోతే ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రతిష్టాత్మకంగా భూభారతి చట్టంకి సంబంధించి ఆ దుద్దిల్లా శ్రీనుబాబు గారు పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి భూభారతి రైతు సమస్యల పట్ల పరిష్కారం శ్రీనుబాబు గారు ఆశాభావం వ్యక్తం చేశారు. మంతిని మండలం నాగారంలో రైతు వేదిక వద్ద పాల్గొన్న శ్రీనుబాబు గారు ఎవరికి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజా ప్రభుత్వం సంతోషంగా ఉండాలని భూభారతి చట్టం ప్రజలకు మరింత కల్పిస్తుందని కలెక్టర్ గారు పార్టిసిపేట్ చేసిన భూభారతి సంబంధించిన కార్యక్రమంలో నిన్న దుద్దిల్లా గారు ప్రత్యేకంగా పాల్గొని రైతుల పక్షాన పలు సందేహాలను అడిగారు. కు సంబంధించి, అదే విధంగా బుక్ చేసిన డబ్బులకు సంబంధించి, అదే విధంగా మ్యాప్కు సంబంధించి, అదే పాస్బుక్ జారీ ఇష్యూకు సంబంధించి సమాచారాన్ని వారు అడిగి ద్వారా తెలుసుకోవడం. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. ఇకపోతే కమాన్పూర్ మండలానికి సంబంధించి కమాన్పూర్ మండల బీసీ సంఘం నాయకులు శుభకార్యాలలో పాల్గొన్నటువంటి దుద్దిల్ల శ్రీబాబు గారు మలహార్ మండలంలో వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. బంటు మాన్యశ్రీ కృష్ణ గారి వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. అదే విధంగా మంత్రిని కూడా పలు వివాహ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఇకపోతే ఏదైతే జమ్మికుంట మండలం ఇల్లందకుంట గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయానికి సంబంధించి ఆ ఆలయంలో ఉన్నది ఆ ఆలయంలో ఉన్నటువంటి ఇల్లంద వృక్షాన్ని నిన్న కమాన్పూర్ బీసీ సంఘాలు సందర్శించినాయి. ఆ దేవస్థానంతో పాటు వారిని ఇక్కడ ఈ కార్యక్రమంలో కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు, అదేవిధంగా బీసీ సెల్ జిల్లా అధ్యక్షులు నల్లవెల్లి శంకర్, అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు జంగపల్లి శ్రీను గారు కూడా ఇల్లంద వృక్ష విశేషాలను తెలుసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్.
ఈ రోజు ఇల్లంద మండలంలో ఇల్లంద వృక్షం కాడికి మా మిత్రులు నల్లవెల్లి శంకర్, జంగపల్లి శ్రీనాథతో కలిసి ఈ ప్రదేశానికి రావడం జరిగింది. మేము అనుకోవడం జరిగింది, ఏదైతే శ్రీరామ నవమి రోజు ఈ వృక్షానికి సంబంధించిన విశేషాలు వెలుగులోకి రావడంతో ఆనాడు రాముడు వనవాసానికి వచ్చిన తరువాత దశరథ మహారాజు చనిపోవడంతో దుఃఖితుడైన రాముడు ఇక్కడ ఉన్న ఇల్లంద వృక్షం కింద ఆ వార్త తెలుగుతోటే దుఃఖితుడైన రాముడిని చూసి ఇల్లందం అడిగగా, నువ్వు ఏడవకు, మీ తండ్రి గారికి ఆ కర్మకాండలు చేయడానికి నా ఫలాలను ఇస్తున్నా అని చెప్పిందట. ఆ వృక్ష ఫలాలను తీసుకొని దశరథ మహారాజుకి ఇక్కడి నుంచే దినకర్మలు కర్మకాండలు చేసిందట. చరిత్ర ద్వారా ఇక్కడ ఉన్న ఇల్లంద వృక్షమును పట్టుకొని ఇల్లంద మండలం ఇల్లందకుంట దేవస్థానం అన్న పేరు రావడం జరిగింది. ఇక్కడ ఒకవేళ అనుకోని కారణాల వల్ల పితృదేవతలకు దూరం జరిగిన, పితృదేవతలకు అందుబాటులో లేని వారు ఇల్లంద వృక్షాన్ని దర్శించుకున్నా ఇక్కడికి వచ్చిన వారి కర్మకాండలకు వారి పితృదేవతలకు ఆ సముచిత స్థానం ఇచ్చినట్టుగా తెలుస్తుందని ఈ వృక్ష విశేషం తెలుసుకోవాలని మేము వేరే కార్యక్రమం ఉన్నాక ఇక్కడ రావడం జరిగింది. ఈ వృక్షాన్ని దర్శించుకోవడం మాకెంతో సంతోషాన్ని ఇస్తా ఉంది. Thank.
ఇకపోతే కమాన్పూర్ మండలానికి సంబంధించి గుండారం జూనియర్ కాలేజీకి సంబంధించి పెద్దపల్లి జిల్లాలో టాప్ 1 నిలిచింది. గత సంవత్సరాల కాలం నుంచి గుండారం జూనియర్ కాలేజ్ జిల్లాలో మొదటి స్థానాన్ని ఆక్రమించింది. దానికి సంబంధించి కళాశాల ప్రథమ స్థానం సాధించడం హర్షణీయం. కమాన్పూర్ మండలంలోని గుండారం జూనియర్ కళాశాల రాష్ట్రంలో ప్రథమ స్థానం సాధించడం హర్షణీయమని కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు, బీసీ సంఘం సంక్షేమ జిల్లా అధ్యక్షుడు శంకర్ గారు మంగళ ప్రభుత్వం ప్రకటించిన ఇంటర్ ఫలిత ఉత్తమ మార్కులు సాధించిన అరికిల్ల వైశాలి, చిలువేరు మహేష్, సాట్ల శ్రీనిధి, కుల అజయ్, దండి రిషిత, కొలిపాక సాయి చరణ్ తో పాటు పలువురు విద్యార్థులు ప్రిన్సిపల్ కమల్ల సుధాకర్ ఆధ్వర్యంలో వారిని అభినందించారు. ఈ కార్యక్రమానికి హాజరైన వైనాల రాజు మరియు శంకర్ మాట్లాడుతూ గుండారం కళాశాలలో నాణ్యమైన విద్యా ఉపాధ్యాయులు అందించారని, దానికి ప్రతిఫలమే మీరు ఉత్తమ ర్యాంకులు సాధించారని వారు అన్నారు. ఎంత నాణ్యమైన విద్య అందించారో దీంతో పెద్దపల్లి జిల్లాలోనే గుండారం కళాశాల ప్రథమ స్థానం సాధించడం ఉదాహరణ. అలాగే విద్యార్థులు శ్రద్ధగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించి మంచి ఉద్యోగాలు సాధారణ కోరారు. అలాగే ఉత్తమ ర్యాంకులు అయిన ఉపాధ్యాయులు అభినందించారు. ఈ కార్యక్రమంలో తిక్క రమేష్, జాలిగం రమేష్, సంజీవ్, బాబురావు, వంశీ, రూప, వసీమ పాల్గొన్నారు. ఏదైతే గుండారం కళాశాల పెద్దపల్లి జిల్లాకే తలమానికంగా నిలుస్తా ఉన్నది. 5 సంవత్సరాల కాలం నుంచి గుండారం కళాశాల పెద్దపల్లి జిల్లాలో ప్రథమ స్థానాన్ని ఆక్రమిస్తా ఉన్నది. రిజల్ట్లో కానీ గుండారం కళాశాల ప్రిన్సిపల్ కు ఒక విశిష్ట గుర్తింపు కూడా ఉన్నది. విద్యార్థులను వేకప్ కాల్ చేయడం, విద్యార్థులతో ఎర్లీగానే మాట్లాడడం, విద్యార్థులు స్టడీ అవర్స్ నిర్వహించడం, విద్యార్థుల మౌలిక వసతుల సదుపాయానికి కళాశాల ప్రిన్సిపాల్ తో పాటు కళాశాలలో టీచర్స్ కూడా ఆర్థిక పరమైన అంశాలను వారే షేర్ చేసుకుని కళాశాల అభ్యున్నతికి పాటుపడడం, ఈ విధంగా గుండారం కళాశాల ఆదర్శవంతమైన కళాశాలగా మారుతా ఉన్నది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఆ గుండారం కళాశాలకు సంబంధించిన విజువల్స్ ను, ఆ గుండారం కళాశాలలో ఆ సెకండ్ ఇయర్ ఫస్ట్ ర్యాంక్ వచ్చినటువంటి అమ్మాయి, అదే విధంగా గుండారం కళాశాల ప్రిన్సిపాల్ అభినందిస్తున్న కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనారావు, నల్లవెల్లి శంకర్, అదేవిధంగా కళాశాల ప్రిన్సిపాల్, కళాశాలలో ప్రథమ ర్యాంకులు సాధించిన వ్యక్తులు, ఆ గుండారం కళాశాలకు సంబంధించిన స్టాఫ్ ఇదంతా. ఆ దాంతో పాటుగా నిన్న గుండారం కళాశాలకు సంబంధించి ఇంకో అరుదైన ఘట్టం జరిగింది. ఆ గుండారం కళాశాలకు సంబంధించి ఏం జరిగిందంటే, ఎవరైతే BiPC second year, MPC second year pass అయిన వారు ఉన్నారో, ఎంఎస్ కంపెనీ హైదరాబాద్ వారు, మీరు ఎంఎస్ కంపెనీ హైదరాబాద్ వారు వారే ఫ్యాకల్టీ ఇచ్చి నెలకు 15,000 జీతం ఇచ్చి వారికి ఆ బి ఫార్మసీ ఎడ్యుకేషన్ చేసుకుంటూ వారితో ఆఫ్టర్ ఈవినింగ్ టైంలో వారికి సంబంధించిన శిక్షణ ఇచ్చుకుంటూ నెలకు 15,000 రూపాయలు ఇయ్యనికి ఏదైతే ఈ ప్రిన్సిపల్ గారు వీరితోటి మాట్లాడారు. ఇట్లా ప్రతి సంవత్సరం వీరి కంపెనీకి 200 మంది స్టూడెంట్స్ గుండారం పంపడం జరుగుతూ ఉంది. అంటే విద్య ఈ రాష్ట్రంలోనే 5 సంవత్సరాలు సీరియల్ గా ఒక జిల్లా ప్రథమ స్థానంలో తీసుకురావడంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా దాంతో పాటు స్టేట్ ర్యాంకులు కూడా ప్రతి సంవత్సరం రావడం జరుగుతుంది. దాంతో పాటుగా వారి ఆర్థిక పరిస్థితి కూడా బాగుపరిచే విధంగా ఆ ప్రిన్సిపల్ గారు ముందు చూపుతోటి కంపెనీలతోటి తయారు చేయడం జరిగింది. కాబట్టి కమాన్పూర్ మండలానికి గుండారం కళాశాల గుండెకాయలా మారిందని మనం చెప్పవచ్చును. ఆ మారింది చూస్తున్న ప్రేక్షకులందరికీ మా యొక్క ఛానల్ సేవ్ చేసుకోరు. Thank you, thank you, thank you.